మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Super star Mahesh Babu Guntur Kaaram trailer release అయింది. విడుదలైన పోస్టర్స్ లో ఉన్నట్టుగానే ట్రైలర్ కూడా మాస్ రేంజ్ లో ఉంది. మహేష్ బాబుని డైరెక్టర్ Trivikram చాలా పవర్ ఫుల్ గా చూపించారు. కొడుకు తల్లి సెంటిమెంట్ నేపథ్యంలో సినిమా చిత్రీకరణ జరిగినట్లు ట్రైలర్ బట్టి తెలుస్తుంది. చాలా ఉరా మాస్ పాత్రలో మహేష్ బాబుని చూపించారు. ప్రకాష్ రాజ్ విలన్ పాత్రలో మహేష్ తల్లిగా రమ్యకృష్ణ నటించినట్లు ట్రైలర్ బట్టి అర్థమవుతుంది. రావు రమేష్ కూడా కీలక పాత్ర పోషించారు. శ్రీలీల, మీనాక్షి చౌదరిలను కూడా ట్రైలర్ లో అద్భుతంగా చూపించడం జరిగింది. థమన్ మ్యూజిక్ కూడా బాగుంది. జనవరి పన్నెండో తారీఖు ఈ సినిమా విడుదల కాబోతోంది. ఈ క్రమంలో జనవరి ఆరో తారీఖు ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగాల్సి ఉండగా ఆఖరి నిమిషంలో రద్దయింది. హైదరాబాద్ పోలీసులు అనుమతులు ఇవ్వలేదు. దీంతో ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం మరో తేదీని ప్రకటించడానికి మేకర్స్ సిద్ధమవుతున్నారు. ఆల్రెడీ గతంలో Trivikram దర్శకత్వంలో మహేష్ అతడు, ఖలేజా సినిమాలు చేయడం జరిగింది. ఈ రెండు సినిమాలు అభిమానులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. వీరి కాంబినేషన్ లో దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత వస్తున్న ఈ సినిమాపై ఫ్యాన్స్ భారీ అంచనాలు పెట్టుకోవడం జరిగింది. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.